మంచి పాపాయి. చిట్టిపొట్టి పాపాయి మంచి మాటలు వినవోయి. పొద్దున్నే మనము లేవాలి, పళ్ళు బాగా తోమాలి. చక్కగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు కట్టాలి. తల్లిదండ్రులను కొలవాలి, అమ్మకు సాయం చేయాలి. వేళకు బడికి పోవాలి, శ్రద్ధగా పాఠం చదవాలి, అల్లరి పనులు మానాలి, ఆటలు బాగా ఆడాలి. సోమరితనము మానాలి, చకచక పనులు చేయాలి. పెద్ద చదువులు చదవాలి, గొప్ప పేరును తేవాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి పాపాయి. చిట్టిపొట్టి పాపాయి మంచి మాటలు వినవోయి. పొద్దున్నే మనము లేవాలి, పళ్ళు బాగా తోమాలి. చక్కగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు కట్టాలి. తల్లిదండ్రులను కొలవాలి, అమ్మకు సాయం చేయాలి. వేళకు బడికి పోవాలి, శ్రద్ధగా పాఠం చదవాలి, అల్లరి పనులు మానాలి, ఆటలు బాగా ఆడాలి. సోమరితనము మానాలి, చకచక పనులు చేయాలి. పెద్ద చదువులు చదవాలి, గొప్ప పేరును తేవాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.